ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా స్టాక్ చూసుకుంటే 2,30,000 వరకు స్టాక్ వచ్చింది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటున్నా ఈ ఇన్ఫర్మేషన్ నాకు ఒక 20 నిమిషాల ముందు ఇచ్చారు. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ వచ్చి 280 రూపాయలు టాప్ రేటు. 50 రూపాయల నుంచి ధరలు వెళ్తున్నాయి. 50 రూపాయల నుంచి క్వాలిటీలు బట్టి 280 రూపాయలు ధరలు వెళ్ళాయి. ఈ ఏమన్నా నెంబర్ 1 ఐటాలు క్వాలిటీలు స్ట్రైకింగ్ కాయలు ఉంటే 150 రూపాయల నుంచి 250 రూపాయలు లోపలైతే పడుతున్నాయి యావరేజ్గా ఎక్కువ ఐటాలు. ఈ మళ్ళీ వానకాయలు ఈ మిక్సింగ్లు ఇవన్నీ 50 రూపాయల నుంచి 130, 140 వరకు పడుతున్నాయి. ఇప్పటివరకు 280 రూపాయలు టాప్ రేటు. నిన్న మొన్న పోల్చుకుంటే ధర ఈరోజు అయితే తగ్గింది. స్టాక్ వచ్చి 2,30,000. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.